ఈ వీడియోకి సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. కలలు వాటి ఫలితాలు. మనకు వచ్చిన కల మంచిది అయితే పర్వాలేదు, కానీ చెడు కల వచ్చింది అంటే భయపడిపోతూ ఉంటాం. ఇప్పుడు ఈ వీడియోలో మనకు కలలో కనిపించే దానిని బట్టి ఫలితాలు ఎలా ఉంటాయో చూద్దాం. కలలో చేపలు కనిపిస్తే ఇంట్లో శుభకార్యం జరుగుతుందని తెలుసుకోవాలి. మాంసం తింటున్నట్లు కల వస్తే అది మాత్రం చెడు కలనే అని చెప్పవచ్చు. ఎందుకంటే మాంసం తిన్నట్లు వస్తే గాయాలు అవుతాయని అర్థం. గాల్లో తేలినట్లు కల వస్తే మనం ఏదో ప్రయాణం చేయబోతున్నామని అర్థం. అదే గనక కలలో పాము కనిపిస్తే భవిష్యత్తులో అనుకున్నవి నెరవేరుతాయని తెలుసుకోవచ్చు. కలలో కుక్క మిమ్మల్ని కరిచినట్లు కనిపిస్తే త్వరలో కష్టాలు ప్రారంభమవుతాయట. ఒకవేళ కలలో మీకు పెళ్లి జరిగినట్లు కల వస్తే మీకు ఇబ్బందులు ఎదురవుతాయని అర్థం. కలలో కనుక అద్దం కనిపించినట్లయితే ఏదో ఆందోళనకు గురవుతారని అర్థం. కలలో కాలు జారి పడిపోయినట్లు కల వస్తే గనక అష్ట కష్టాలు ఎదురవుతాయని తెలుసుకోవాలి. ఒకవేళ మీరు చనిపోయినట్లు కల వస్తే మీకున్న సమస్యలు పోతాయని అర్థం. చూసారు కదా కలలు వాటి యొక్క ఫలితాల గురించి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you.